కాపులు రాజ్యాధికారం సాధించే దిశగా ఎదగాల్సిన అవసరం ఎంతో ఉందని రాష్ట్ర కాపునాడు కన్వీనర్ గిద్దా SRINIVASA NIADU అన్నారు. వీజేఎఫ్ ప్రెస్ క్లబ్లో శుక్రవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ కాపులు రాజ్యాధికారం, భవిష్యత్ కార్యాచరణపై ఈ నెల ఏడవ తేదీన VIJAYAWADA ఐలాపురం హోటల్లో కాపునాడు రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేసినట్టు తెలిపారు. కాపులను రాజకా రాజ్యాధికారం నుంచి దూరం చేస్తున్నారని, కాపులందరూ ఐక్యంగా ఉండి కాపు జాతి హక్కులను, ప్రయోజనాలను కాపాడుకోవడానికి పార్టీలకు అతీతంగా పోరాడాలని కోరారు.
విశాఖ జిల్లా మహిళా కన్వీనరు మద్దింశెట్టి సురేష్ గారు, యువ కాపునాడు రాష్ట్ర నాయకులు, తారక రామ్ గారు కాపునాడు నాయకులు, మా కురువృద్ధులు పెద్దలు గౌరవనీయులు ప్రొఫెసర్ సూరప్ప గారు కాపునాడు సలహాదారు. ఈరోజు ఈ రౌండ్ టేబుల్ సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, చలో VIJAYAWADA రేపు ఏడో తారీఖు ఆదివారం హోటల్ ఐలాపురంలో రౌండ్ టేబుల్ సమావేశం. ఇది రాజకీయ పార్టీలు, ప్రజాప్రతినిధులు, కుల సంఘాల నాయకులు, కాపు సంఘాల నాయకులతో సుదీర్ఘ రాజకీయ చర్చ, రాజ్యాధికారం, భవిష్యత్ కార్యాచరణపై ఆ యొక్క మా యొక్క పెద్దల యొక్క సూచనలు, సలహాలు, అభిప్రాయాలు తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా పర్యటించడం జరుగుతుంది. ముఖ్యంగా అరవై సంవత్సరాలుగా కాపు, తెలగ, బలిజ, ఒంటరి ఉపకులాలు చాలా దారుణంగా ఈ రాజ్యాధికారం దూరంగా ఈ పార్టీల యొక్క మాయలో మోసంలో పడి నష్టపోతున్నాం. రాష్ట్ర జనాభాలో ఇరవై ఏడు శాతం ఉండగా నలభై వేల పైగా పన్నుల రూపాయన ఈ ప్రభుత్వాలకి మేము కడుతూ ఉంటే సంవత్సరానికి రెండు వేల కోట్లు ఇవ్వడానికి కూడా వాళ్ళ చేతులు రావట్లే. సవత తల్లి ప్రేమ చూపిస్తున్నాయి కాపుల మీద. కాపులను రాజ్యాధికారం దూరం చేస్తూ కాపులకి ఏదో చేస్తామని అక్షంతల్లా చల్లినట్టు సంక్షేమ పథకాలు కూడా జల్లట్లేదు. మేము ఆందోళన చేసినా, ధర్నాలు చేసినా మా యొక్క చిరకాల వంచ రిజర్వేషన్, బీసీలకు నష్టం లేకుండా రిజర్వేషన్ కల్పించమంటే తూతూ మంత్రంగా గత ప్రభుత్వాలు అన్యాయం చేసినాయి. ఈ ప్రభుత్వం ఐదు శాతం రిజర్వేషన్ ఇవ్వడానికి కూడా వాళ్ళకి దయ కలగట్లేదు. ఈరోజు రాష్ట్రంలో కాపులు రాజ్యాధికారం కోసం చూస్తున్నారు. ఈ పార్టీలు రాజ్యాధికారం ఇవ్వకపోగా రాయితీలు కూడా ఇవ్వడానికి ముందుకు రావట్లేదు. ముఖ్యంగా విశాఖ జిల్లా, ఉమ్మడి విశాఖ జిల్లాకు వచ్చినప్పటికీ విభజన సందర్భంలో జరిగిన నష్టాన్ని పూరించకపోగా విభజన హామీలు కానీ, ప్రత్యేక హోదా కానీ, ఈ వెనకబడిన ప్రాంతానికి రావాల్సిన నిధులు కానీ కేంద్ర ప్రభుత్వం కానీ, రాష్ట్ర ప్రభుత్వం కానీ, ప్రతిపక్ష పార్టీలకు కానీ చాలా ద్రోహం చేసింది. ఈ రాష్ట్రంలో ముఖ్యంగా విశాఖ స్టీల్ ప్లాంట్ను కూడా తరలించుకుపోవాలని ఈ బడుగు బలహీన వర్గాల యొక్క రిజర్వేషన్ కొట్టేయాలని చూస్తున్నారు, వాళ్ళ ఉపాధి కొట్టేయాలని చూస్తున్నారు. ముఖ్యంగా ఇది ఎన్నికల టైం కాబట్టి రాజ్యాధికారం కావాలి, మాకు సీట్లు కావాలి. మా మా కులస్తుడు, మా బంధువు, మా స్నేహితుడు, మా కులం వ్యక్తి ఎమ్మెల్యేనో ఎంపీనో అవుతే మాకు ఎంతో కొంత రాజ్యాధికారంలో భాగస్వామ్యం కలుగుతుంది అనేది మా అభిప్రాయం. అదేవిధంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చెప్పినట్టు కాపులకు రాజ్యాధికారం వస్తే కాపుల నుండి బీసీలు, ఎస్సీలు ఈజీగా రాజ్యాధికారం లాక్కోవడానికి అవకాశం ఉంటుంది. ఈ రెండు వర్గాల నుంచి రాజ్యాధికారం లాక్కోవడానికి బీసీలు, ఎస్సీలు కాపులతో కలవలసిన అవసరం ఉంది. అంబేద్కర్ ఎప్పుడో నలభై సంవత్సరాల క్రితమే చెప్పాడు. కాన్షీరామ్ గారు ప్రయత్నం చేశారు. ఈ కుట్రపూరిత రాజకీయాల వల్ల మేము ఆ దిశగా రాలేకపోతున్నాం. చిరంజీవి గారు ప్రజారాజ్యం పెట్టినప్పుడు అన్ని వర్గాల ప్రజలు కూడా ముందుకు రావడం జరిగింది. అప్పుడు కూడా కొంతమంది కోర్టులో KAPU